సృష్టిలో చెడిపోని ఆహార పదార్థం ఏంటో తెలుసా? తేనె. ఇదొక అద్భుతమైన ప్రకృతి వరం. మూడు వేల సంవత్సరాలైనా తేనె చెడిపోదు. అయితే దాని వాడకంలో జాగ్రత్త చాలా అవసరం. తేనె ఆరోగ్యప్రదాయిని. అయితే నేటి కాలంలో అన్ని ఆహార పదార్థాల మాదిరి తేనె కూడా కల్తీ అవుతోంది. అడవి తేనె దొరకడమే గగనమైంది. ఇలాంటి తేనె అటవీ ప్రాంతంలో మనం ప్రయాణం చేసేటప్పుడు గిరిజనులు అమ్ముతూ ఉంటారు. నల్లమల అటవీ ప్రాంతాల్లోనూ, పాపికొండలు, అరకు తదితర ఏజెన్సీ ప్రాంతాల్లో అమ్ముతుంటారు. ఇప్పుడు బద్వేల్, కడప మార్గంలో కూడా అమ్ముతున్నారు. తేనె మంచిదా కాదా అని నిర్ధారించే పరీక్షను కూడా వాళ్లే చేసి ఇస్తున్నారు. ఒక పేపర్లో తేనె పోసి కింద మంట పెడుతున్నారు. తేనె ఉన్న భాగం కాలకపోతే తేనె మంచిదని అర్థం. గుంటూరు జిల్లా నుంచి వచ్చిన పలువురు ఈ అటవీ ప్రాంతాల్లో తేనె తీసి ఇలా అమ్ముతున్నారు. ఆ పరీక్ష ఎలా చేస్తున్నారో మీరు చూడండి.
అదే ఒరిజినల్.
చేసుకోవచ్చు, ఒరిజినలే ఉంటుంది.
పేపర్ తిప్పనా?
వగురుంది. ఊరుంది కొద్దిగా కొంచెం తినేసిపోతాం.
పేపర్ వెనక తిప్పు. కాలేదు.
రేపల్లన్న, రేపల్లె దగ్గర సజ్వారపాలెము. ఈ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అడవిలోకి వచ్చి అడవిలోకి వచ్చి తేనె తీస్తూ ఉంటాము. ఇది పెద్ద ఈగల తేనె, ఇది చిన్న ఈగల తేనె. ఇది వచ్చి కేజీ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు. ఇది కిలో ఆరు ఆరు వందలు. ఒరిజినల్ నేచురల్ అమ్ముతూ ఉంటాము.
పేరు రాఘవ అండి. కడప నుంచి బద్వేలు వెళ్తున్నాం. ఆన్ the way మార్గ మధ్యంలో పెద్ద ఆయన ఫారెస్ట్ నుంచి తేనె తీశారు. దాన్ని చూసి దాన్ని టెస్ట్ చేసి కొద్దిగా లైట్గా టెస్ట్ చేసాము. కొద్దిగా ఒగురుగా అనిపించింది. అంటే మాకు కొద్దిగా ప్యూరిటీ అనేది నమ్మకం కలిగింది. నమ్మకం కలిగిన తర్వాత ఒక హాఫ్ కేజీ తీసుకున్నాము. అలాగే దాన్ని మళ్ళీ ఇంకొక సెకండ్ టెస్ట్ పేపర్ తీసుకొని దాన్ని కాల్చడం జరిగింది. కొద్దిగా అదేం ఫైర్ రావడం లేదు. సో ప్యూర్గా ఉంది, టేస్ట్ చాలా బాగుంది.
అవి చిన్నవి కదా.
చిన్న ఈగలు, ఇది పెద్ద ఈగలు.
మీరు ఊరికే
కొద్దిగా పోతే ముప్పై కేజీ తొమ్మిది.
ముప్పై కేజీ రెండు వందలు ఇచ్చిందా నేను.
ఏంటంటే అది ఆరు వందల గ్రాముల పైన ఉంటుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.